దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. అయితే దీనికి ముందు మనం చెప్పుకున్న క్లాస్లో రత్తమ్మ అనే దేవదాసి ఆ వెంకట్రామన్ గారికి సేవ చేసుకొని ఆమె జీవితంలో పొందుకోలేని అద్భుతమైన ఫలితము, అంటే ఒక దేవదాసి ఒక గృహిణిగా స్థిరపడడానికి ఎటువంటి కర్మలు ఆమెకు ప్రతిబంధకంగా ఉన్నాయో అటువంటి కర్మలన్నిటినీ తొలగించుకొని ఒక ఉన్నతమైన గౌరవప్రదమైన జీవితాన్ని పొందుకుంటుంది. దాని తర్వాత ఆ వెంకట్రామన్ గారు, అప్పటికి ఆయనను అందరూ ఆ బ్రాహ్మణ స్వామి బ్రాహ్మణ స్వామి అని పిలిచేదన్నమాట. ఆయన అలా ఎప్పుడు చూసినా సమాధి స్థితిలోనే ఉండేవారు. అంటే ఆ సమయంలో తిరువన్నామలైలో పన్ పద్దెనిమిది వందల డెబ్భైవ సంవత్సరంలో వందవాసి తాలూకా వంజూరులో జన్మించిన శేషాద్రి స్వామి అని ఒక మహాత్ములు ఉండేవారు అన్నమాట. ఈయన చాలా చిన్నతనంలోనే తల్లిదండ్రులు ఇద్దరిని పోగొట్టుకుంటారు. నాన్న వారంతా ఈయనకు దూరం అయిపోతారన్నమాట. అప్పుడు ఈయన అసలు ఏంటి ఈ జీవితం, ఏంటి ఈ భవబంధాలు, ఏంటి ఏ బంధం ఎక్కడ దాకా వస్తుంది అన్న విషయం గురించి ఆలోచిస్తాడు. అప్పుడు ఆయనకు అర్థమైన విషయం ఏంటి అంటే, ఈ భూలోకంలో ఏది శాశ్వతం కాదు, ఇక్కడ ఏదైనా సరే కొంతకాలం ఉండి వెళ్ళిపోతుంది అన్న సత్యాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు. వెంటనే ఆయన అంటే ఈ సత్యాన్ని ఎప్పుడైతే ఆయన అర్థం చేసుకుంటాడో ఆయన ఆలోచన మొత్తము ఆ జ్ఞానార్జన కోసం, అంటే జ్ఞానాన్ని నేర్చుకోవడం వైపు తిప్పుకుంటాడన్నమాట. ఈయన చాలా అంటే చిన్న వయసులో పన్నెండు సంవత్సరాల వయసులో ఎన్నో గ్రంథాలని, పురాణాలని, శాస్త్రాల్ని చదువుతారు. దాని తర్వాత సంగీతం, సాహిత్యం, వ్యాకరణం, జ్యోతిష్యం అన్నీ నేర్చుకుంటారన్నమాట. అన్నింటిలో పాండిత్యం సంపాదించి గొప్ప పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారు. ఈయన ఆ శ్లోకాలు రచించి పాటలు రాయడము ఇవి కూడా నేర్చుకుంటారు. ఈయనకు కంచి కామాక్షి అమ్మవారంటే ఎక్కడ లేని భక్తి అన్నమాట. ఆయనకు అంత ఇష్టమైన దైవం కంచి కామాక్షి. అయితే ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఆయనకు ఇల్లు కూడా ఒక ప్రతిబంధకంగా అనిపిస్తుంది. అంటే ఈ ఇల్లు కూడా నాకెందుకు అని చెప్పేసి ఇల్లు వదిలేసి దేశ దిమ్మరైపోయి వెళ్ళి బయట వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆయన యోగ్య యోగాభ్యాసం చేసి తాంత్రిక విద్యలు నేర్చుకొని మంత్రదీక్షను కూడా తీసుకుంటాడనమాట. అయితే ఈయన పదిహేడు సంవత్సరాల వయసులో మంత్రదీక్ష తీసుకొని ఆ మంత్రాన్ని సిద్ధించుకుంటారు. ఈయన దగ్గర ఎన్నో అద్భుతమైన శక్తులు ఉంటాయన్నమాట. అటువంటి ఈయన పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరంలో తిరువన్నామలై వస్తారు. తిరువన్నామలై వచ్చి అక్కడ కొంతకాలం ఉండిన తర్వాత ఈయన దగ్గర ఉన్న అద్భుత శక్తులకి, ఈయన దగ్గర ఉన్న ఆ తపో శక్తి, ఆ తపో ఆకర్షణకి ప్రజలు ఈయనకి చాలా తొందరగా ఆకర్షితులైపోతూ ఉంటారు. అది గమనించిన ఈయన ఈయన వచ్చింది ఎందుకు? సాధన చేసుకుందామని. కానీ ఈయన వచ్చిన కొత్తలో ఆ అరుణాచల వాసులందరూ ఎప్పుడు ఈయన చుట్టూ తిరుగుతూ ఈయన దగ్గర ఉన్న శక్తులకు ఆకర్షితులైపోయి ఈయనను ఒక దేవుడిగా చేసేస్తారు అన్న విషయాన్ని ఈయన గమనించుకుంటారు. అప్పుడు ఈయన ఏం చేసేది అంటే ఈయనకు ఉన్న ఏ శక్తిని ప్రదర్శించకుండా ఒక పిచ్చోడ్లాగా నటించేదన్నమాట. అలా ఆయన ఏం చేసేది, మురికి బట్టలు కట్టుకునేది. ఆకలయ్యింది అంటే అరుణాచలంలో ఏ దుకాణంలోకైనా వెళ్ళిపోయేది, కొంతమంది పిల్లల్ని తోడు తీసుకెళ్లేది, ఆ దుకాణంలో ఈయన తినేది, పిల్లలకు పెట్టేది, మిగిలినటువన్నీ చిందరవందరగా ఆ దుకాణం మొత్తం పడేసి వచ్చేదన్నమాట. ఆ దుకాణం యజమానులు వాళ్ళు చూసి ఏమనుకునేది, స్వామి ఈరోజు మమ్మల్ని ఇలా అనుగ్రహించారు అనేదే కానీ ఆయన మీద కోప్పడకపోయేదన్నమాట. అట్లా కొన్ని కొన్నిసార్లు ఆయన రోడ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చాలామంది ఈయన మహాత్ముడు, యోగ పుంగవుడు, ఈయన కాలి కాలి కింద ఉన్న దుమ్ము కూడా మాకు మహద్భాగ్యము అని చెప్పేసి ఆయన నడిచి వెళ్ళిపోతూ ఉంటే ఆయన పాదాల కింద ఉన్న మట్టి తీసుకెళ్ళి కొంతమంది ఇళ్లలో పెట్టుకునేదన్నమాట. కొంతమంది ఏమో ఈయన పిచ్చోడు అని చెప్పేసి గొడవ పడేదన్నమాట. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమయ్యేది ఎవరు, శేషాద్రి స్వామి. అలా ఆయన ఒక్కోసారి ఏమో కుక్కలతో కలిసి వీధుల్లో తినేవాడు, ఒక్కోసారి ఏమో పిల్లలతో కలిసి కలిసి దుకాణాల్లో తినేవాడు, ఒక్కొక్కసారి మట్టిలో పడుకునేవాడు, ఒక్కొక్కసారి దుమ్ములో పడుకునేవాడు, ఒక్కొక్కసారి ఏమో చెత్త కుప్ప పక్కన పడుకునేవారు అన్నమాట. అంటే ఈయన కూడా ఆ అద్భుతమైన మహాత్ముడు, మన బ్రాహ్మణ స్వామిలాగా ఈయనకు కూడా ఆత్మజ్ఞానం ప్రాప్తించి ఉందన్నమాట. అయితే ఆయన దగ్గర కొంతమంది ఇప్పుడు ఆయన వీధుల్లో అట్లా పండుకున్నప్పుడు ఆ పక్కన కూర్చున్న వాళ్ళు ఆయనను రకరకాలుగా ప్రశ్నలు వేసేదన్నమాట. అప్పుడు ఈయన వాళ్ళ వాళ్ళ వంక అలా చూసి వాళ్ళ ఈయన ఒక మనిషి ఈయన సమక్షంలోకి వచ్చినప్పుడు, అంటే శేషాద్రి స్వామి సమక్షంలోకి ఎవరైనా వచ్చినప్పుడు వారు వినయంతో భక్తితో వారికి తెలియని దానిని తెలుసుకోవడానికి ప్రశ్నించారు అంటే సమాధానం చెప్పేది. అలా కాకుండా ఈయనకు తెలుసా లేదా తెలుసుకుందాము అని ప్రశ్నించే వాళ్ళని కొట్టి తిట్టి అక్కడి నుంచి తరిమేసేది. అహంకారంతో ఆయన సమక్షంలోకి వచ్చిన వారిని కుక్కల్ని కసిరినట్టు కసిరి తరిమేసేదన్నమాట. అట్లా అవతలి మనిషి హృదయంలో ఉన్న భావాన్ని తెలుసుకొని దానికి అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉండేదన్నమాట శేషాద్రి స్వామి. అలా ఆయన మన బ్రాహ్మణ స్వామిలాగా కూర్చుని అలా సాధన చేసుకుంటూ ఉంటారు. సాధన చేసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న చిన్న చిన్న పిల్లలు ఈయన మీద రాళ్ళు విసిరేయడము, ఈయన మీద మూత్ర విసర్జన చేయడము అట్లా అంతా చేసి ఆయన ధ్యానానికి ఆటంకం కల్పిస్తూ ఉండేవారు అన్నమాట. అయితే అలా ఉన్న శేషాద్రి స్వామి ఒకరోజు వెంకట్రామను ఆ వెయ్యి కాళ్ల మంటపంలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండడాన్ని చూస్తాడు. చూసి చూడగానే ఈయన ఒక ఋషి కదా, అసామాన్యమైన ఋషి ఇతను, ఈయనకు బ్రాహ్మణ స్వామిని చూడగానే ఇతను చాలా శక్తివంతుడు, ఇతను ఒక బ్రహ్మజ్ఞాని, ఇతన్ని ఎలాగైనా కాపాడుకోవాలి, నేను పడిన బాధలు ఇతను పడకూడదు అంటే ఈయనను ఇలాగే వదిలేసినాము అంటే ఈయన కూడా పిచ్చోడు అనుకొని ఈ పిల్లలు ఆయన ధ్యానానికి ఆటంకం కలిగిస్తారు అని చెప్పేసి ఈయన బ్రాహ్మణ స్వామిని కాపాడుకుంటూ ఉండేది. ఎవరు? శేషాద్రి స్వామి. అలా కొంతకాలము ఎంత శేషాద్రి స్వామి కాపాడుకుంటున్నా అక్కడ ఉన్న అల్లరి పిల్లలు కొంతమంది వచ్చి బ్రాహ్మణ స్వామి ధ్యానం చేసుకుంటూ ఉంటే, అంటే వెంకటరామన్ గారు ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆయన మీద రాళ్ళు విసిరేయడము, ఆయన మీద మలమూత్రాలు మలమూత్రాలు విసర్జించడము అలా చేస్తూ ఉండేదన్నమాట. ఎవరు ఎన్ని చేసినా ఆయన చుట్టూ ఎంత గోల జరుగుతున్నా సరే బ్రాహ్మణ స్వామి అంటే వెంకటరామన్ గారు కళ్ళు తెరిచేవారు కాదు. అలా ఆయన ధ్యానంలో ఉండిపోయి ఉన్నప్పుడు ఆయనను కంటికి రెప్పలాగా శేషాద్రి స్వామి కాపాడుకుంటూ ఉండేవారు. ఇక్కడ చూడండి మాస్టర్స్, శేషాద్రి స్వామి యొక్క జీవితాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్టయితే చాలా చిన్నతనంలోనే, అంటే వెంకటరామన్ గారికి ఎలాగైతే చిన్నతనంలో వైరాగ్యం వచ్చేసిందో అటువంటి వైరాగ్యమే శేషాద్రి స్వామికి కూడా వచ్చింది. అయితే ఇక్కడ శేషాద్రి స్వామికి అన్ని శక్తులు ఉన్నాయి. ఆయనకు మంత్రాన్ని కూడా సిద్ధించే సిద్ధించేసుకున్నాడు. ఆయనకు క్షుద్ర విద్యలు తెలుసు, యోగ విద్యలు తెలుసు, ఎన్నో శాస్త్రాలు పురాణాలు అన్నీ తెలుసు. ఎన్ని తెలిసినా సరే నాకేమీ తెలియదు అన్నట్టు అమాయకంగా పిచ్చివాడిలాగా నటిస్తున్నాడు. కానీ మనము ఆత్మజ్ఞానాన్ని పొందుకోవాలి అంటే, మనం ముక్తిని సాధించాలి అంటే మనము ఇటువంటి మనలో ఉన్న ఈ ఈ ఈ లక్షణాలని పెంచుకోవాలి. కానీ మనం కొంతమందిని చూస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు కొంత ఎవర కొంతమందిని తీసుకోండి, వాళ్ళు కంటిన్యూగా ధ్యానం చేస్తూ ఉంటారు. అలా ధ్యానం చేసి ఓ నాలుగు సంవ ఒక నాలుగు సంవత్సరాలు ధ్యానం చేశారనుకోండి. అలా ధ్యానం చేసి అంటే ధ్యానం చేసిన ప్రతి ఒక్కరికి సిద్ధులు వస్తూ ఉంటాయి. మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు చెప్తూ ఉంటారు, నువ్వు సాధనా మార్గంలో ముందుకు వెళ్తున్నావు అంటే, నువ్వు ధ్యానం చేస్తూ ఉన్నావు అంటే నీకు ఎన్నో సిద్ధులు వస్తాయి, ఎన్నో శక్తులు కూడా వస్తాయి. వాటిల్ని చూసుకొని నీ సాధన ఆపేశావంటే నువ్వు అక్కడే ఆగిపోతావు. కానీ నువ్వు చేరుకోవాల్సిన స్థితి అది కాదు. బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకోవాలి, నువ్వే బ్రహ్మమన్న సత్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి అక్కడికి వెళ్ళేంత వరకు నువ్వు వెనతిరిగి చూడకూడదు అని చెప్తారు. అయితే మనము చూస్తూ ఉన్నట్లయితే ఎవరికైనా సరే ఇప్పుడు ఒక నాలుగైదు సంవత్సరాలు ధ్యానం చేశారు, వాళ్ళకి వాళ్ళ మాటకు శక్తి వస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఏమంటే అది జరిగిపోతూ ఉంటుంది. ఇంకా ఏమవుతుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుందో కళల రూపంలో ముందు ముందుగా తెలుస్తూ ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళకు వచ్చిన ఆ శక్తులను ప్రదర్శించుకుంటూ ఉంటారు. ఇప్పుడు పది రూపాయలు ఉండింది అంటే నా దగ్గర పది రూపాయలు ఉంది అని చెప్పేసి అందరికీ చూపించి ప్రదర్శనకు పెడుతుంటారన్నమాట. ఇక్కడ మనం ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవాలి అంటే, మనము ఈ జన్మలోనే ముక్తిని సాధించాలి అంటే ఈ ప్రదర్శించే గుణాన్ని మనం ఇక్కడికిక్కడికే ఆపేయాలి. ఇది మన ఆత్మ ఎదుగుదలకు అడ్డంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, శేషాద్రి స్వామిని అన్నీ ఉన్నా సరే ఏమీ లేనట్టు, ఇంకా కావాలంటే పిచ్చివాడిలాగా నటించడం మొదలుపెట్టారు. అయితే ఆయన జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన విషయము ప్రదర్శన. అంటే మన దగ్గర ఏది ఉన్నా సరే అది మన అవసరానికి ఉపయోగించుకొని అవతలి వాళ్ళకి అవసరమైనప్పుడు ఇవ్వడానికి తప్పితే ప్రదర్శనకు దాన్ని మనం ఉపయోగించకూడదు. మన దగ్గర ఏదున్నా ప్రదర్శించాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు దాని ప్రకాశం దానికి వస్తుంది అన్న సత్యాన్ని తెలుసుకొని ఈ గుణాన్ని మనలో నుంచి మనం తీసేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితే వెంకట్రామన్ గారు అలా సాధన చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకానొక రోజు ఆయన కళ్ళు తెరిచి చూస్తాడు. చుట్టూ ఆయనకు ఇబ్బందిగా, అలాగే ఆయన ధ్యానానికి ఆటంకం కలిగించే విధంగా ఉంటుంది. వెయ్యి కాళ్ల మంటపంలోనే కింద ఒక గుడి ఉంటుందన్నమాట, పాతాళ లింగము. అక్కడికి వెళ్ళి, అంటే భూగర్భంలో ఉంటుంది ఆ గుడి, అది ఒక మహాత్ముని యొక్క సమాధి. ఆ సమాధి దగ్గరికి వెళ్ళేసి ధ్యానంలో కూర్చుంటారన్నమాట. అక్కడ ధ్యానంలో కూర్చుంటే అది అక్కడ ఎవరు వెళ్ళి పూజలు చేయరు, ఎందుకంటే అది భూగర్భంలో ఉంటుంది కాబట్టి అక్కడ ఎవరు పూజలు చేయరు. ఇంకొకటి ఏంటి అంటే అక్కడ ఏనుగులను అట్లా కట్టేస్తూ ఉంటారన్నమాట. అక్కడ ఒక శివలింగం ఉంటుంది, దాన్ని పాతాళ లింగము అంటారన్నమాట. అయితే ఈయన అక్కడైతే నా ధ్యానానికి ఎటువంటి ఆటంకం కలగదు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆ అలా కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉండిపోతారు. అలా ధ్యానంలో ఉన్న ఆయనకు అక్కడ ఇది నేల మొత్తము తేమ తేమగా ఉంటుంది, అంటే చెమ్మ చెమ్మగా ఉంటుంది అన్నమాట. దానికి అక్కడ తేళ్లు, జెర్రులు, అలాగే దోమలు, చీమలు అన్నీ అక్కడనే ఉంటా ఉంటాయి. ఈయన వెళ్ళి అక్కడ కూర్చున్నప్పుడు ఆయన ఇట్లా పద్మాసనం వేసుకొని కూర్చుంటే ఆయన తొడల కింద చేరేసి తేళ్లు, జెర్రులు ఆయన చర్మాన్ని కొరికేసి అట్లా ఆయన శరీరంలో నుంచి రక్తం ధారగా ప్రవహించేదన్నమాట. అక్కడ ఉన్న ఆ దోమలకు, అలాగే అక్కడ ఉన్న తేళ్లకు, జెర్రులకు ఆయన రక్తమే ఆహారంగా అయ్యేది. అటువంటి ఆ నరకం ఆయన శరీరంలో జరుగుతున్న, అటువంటి ఇబ్బంది ఆయన శరీరంలో జరుగుతున్న ఆయనకు బాహ్య స్మృతి కలగదన్నమాట. అయితే ఈ విషయాన్ని గమనించిన శేషాద్రి స్వామి ఏం చేస్తారు అంటే అక్కడ ఉన్న వెంకట్రామన్ స్థితిని చూసి అక్కడ అంటే అరుణాచలంలో ఉన్న ఒక ఆ వ్యక్తిని పిలిచి ఆ ఆయనకు చెప్తారన్నమాట. ఏమని చెప్తారు అంటే, ఇక్కడ పాతాళలింగ ఆలయంలో ఒక స్వామి ఉన్నారు, ఆయన చాలా అద్భుతమైన వ్యక్తి అని చెప్పి వెంకటాచల మొదలియార్ గారికి చెప్తారన్నమాట. ఆయనను పాతాళలింగ ఆలయంలో కూర్చొని సాధన చేస్తున్నారు, చాలా కాలం అయ్యింది, ఆయన కళ్ళు తెరవలేదు, ఆయన మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పగానే ఈ వెంక ఈ ఈయన వెంకటాచల మొదలియార్ ఏం చేస్తారు అంటే అక్కడున్న కొంతమందిని తీసుకెళ్ళేసి వెంకటరామన్ గారిని ఇలా పైకి లేపితే ఆ తేళ్లు జర్రులు శరీరం అంతా పాకి కుట్టి కరిచేయడం వల్ల శరీరంలో నుంచి రక్తం ఇలా కారిపోతూ ఉంటే వాళ్ళు ఇలా పైకి లేపంగానే తొడల కింద రక్తం అట్టలట్టలుగా చేరిపోయి వాళ్ళు ఇలా లేపగానే అట్టలు ఇలా కింద పడేదన్నమాట. అటువంటి స్థితిలో ఉన్న వెంకటరామన్ గారికి బాహ్య స్మృతి కలగలేదు. అప్పుడు వాళ్ళు ఆయన తీసుకొచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గర కూర్చోబెట్టేసి ఒక డాక్టర్ని తీసుకొచ్చి ఆయన శరీరానికి మొత్తానికి ట్రీట్మెంట్ చేపించి వెళ్ళిపోతారన్నమాట. అప్పుడు ఈ శరీరం మొత్తం దుమ్ము పట్టిపోయి ఆ మురికి కంపు కొడతా ఉంటుంది. అక్కడ ఉన్న భక్తులు అలాగే యాత్రికులు ఆయన భౌతిక దేహానికి అంటే ఆయన శరీరానికి స్నానం చేపించి ఓ బట్ట చుట్టి అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కూర్చోబెట్టి వెళ్ళిపోతారన్నమాట. చూడండి, ఇక్కడ వెంకటరామన్ గారు సాధన చేసుకుంటూ ఉన్నారు, అంటే ఆ సమాధి స్థితిలో ఉన్నారు. ఇప్పుడు వెంకటరామన్ గారి స్థితి ఎలా ఉంది? నేను బ్రహ్మాన్ని, ఇక్కడ ఉన్నదంతా బ్రహ్మమే అన్న స్థితిలో ఉన్నారు ఆయన. ఎటువంటి బ్రహ్మజ్ఞానమైన స్థితిలో ఉన్నారు అంటే సాక్షాత్తు పరమాత్మే భూమి మీద జన్మ తీసుకుంటే ఎలా నడయాడతాడో అటువంటి స్థితిలో వెంకటరామన్ గారు ఉన్నారు. అయితే ఇక్కడ బాగా ఒక విషయం గమనించండి, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి వెంకటరామన్ గారికి చీమలు, దోమలు, తేళ్లు, జర్రులు కుడుతూ ఉంటే ఎందుకు శివుడు కాపాడలేదు? ఒకసారి ఆలోచించండి. అయితే ఈ భూమి మీద పంచభూతాలతో నిర్మితమైన ఈ మానవ దేహాన్ని తీసుకున్న ఎవ్వరికైనా సరే కర్మలు ఉంటాయి. ఈ కర్మలను అనుభవించడానికి సాక్షాత్తు పరమాత్ముడే భూమి మీదకు వచ్చిన కర్మలను అనుభవించి తీరాల్సిందే. మనం చూసినట్లయితే రామావతారంలో, కృష్ణావతారంలో ఆయన అనుభవించినన్ని బాధలు, ఆయన అనుభవించినన్ని కష్టాలు ఏ మానవ మాత్రుడు కూడా అనుభవించలేదు. అయితే ఏ స్థితిలో ఉండి మనం కర్మలను అనుభవించాలి? ఇప్పుడు వెంకటరామన్ గారి జీవితంలో ఏదో జన్మలో చేసుకున్న కర్మలు అంటే కొన్ని చే కొన్ని తేళ్లను, జర్రులను ఆయన చంపడం వల్లనో వాటికి హాని చేయడం వల్లనో అవి తిరిగి వచ్చి మళ్ళీ ఈయనను కుట్టాలి, దాని ద్వారా ఈయనకున్న కర్మ పోతుంది. ఇది ఆయన జీవితంలో ఉన్న కర్మ. అయితే అది ఆయన ఏ స్థితిలో ఉండి అనుభవిస్తున్నారు? సమాధి స్థితిలో ఉండి అనుభవిస్తున్నారు. ఆయనకు బాహ్య స్మృతి లేకుండా ఆ కర్మలను అనుభవిస్తున్నారు. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఆ ఒక వ్యక్తికి ఆ యాక్సిడెంట్ అయ్యింది అనుకోండి, అతని కాలు విరిగిపోయింది, లేదు అంటే ఆ కాలుకి ఫ్రాక్చర్ అయ్యింది అనుకోండి. ఇప్పుడు కాలుకి ఆపరేషన్ చేయాలి, సర్జరీ చేయాలి. ఆ ఆ వ్యక్తి కాలుకి యాక్సిడెంట్ అయ్యి కాలు విరగడం వల్ల విపరీతమైన నొప్పితో బాధపడుతుంటాడు. వెంటనే డాక్టర్ వచ్చి ఆ నొప్పిలోనే ట్రీట్మెంట్ అయితే చేయరు కదా, ఆయనకు అనస్థీషియా ఇస్తారు, అంటే ఒక మత్తు మందు ఇస్తారు. ఆయన కాలి వరకే మత్తుంటుంది, ఈయన మెలకువతోనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు, అయినా సరే ఆయనకు నొప్పి తెలియదు. ఆ డాక్టర్ వస్తాడు, ఆయన కళ్ళ ముందే ఆయన కాళ్ళని కోస్తాడు, తీసేస్తాడు, మళ్ళీ ఇంకొక ఆడ యాడ్ చేయాల్సినవి యాడ్ చేస్తాడు, మళ్ళీ కుట్లేస్తాడు. ఈయన శరీరంలో భాగమే, ఈయన కళ్ళ ముందే కట్ చేస్తున్నారు, కుడుతున్నారు, ఏమేమో చేస్తున్నారు. అయినా సరే ఈయన మౌనంగా అలా చూస్తూ ఉన్నాడు. అలా కాకుండా ఇప్పుడు ఈయనకు అనస్థీషియా ఇవ్వలేదు, మత్తుమందు ఇవ్వలేదు, ఈయన కాలికి ట్రీట్మెంట్ చేస్తారు. అప్పుడు ఈయన పరిస్థితి ఎలా ఉంటుంది? అరిచి చచ్చిపోయినంత నరకాన్ని అనుభవిస్తూ నొప్పికి, బాధకి, ఇబ్బందికి, ఆయన అరుపులకి హాస్పిటల్ మొత్తం లేచిపోయే విధంగా ఉంటుంది. అయితే మన జీవితంలో కూడా మనము ధ్యాన మార్గంలో ఉన్నప్పుడు, సాధనా మార్గంలో ఉన్నప్పుడు, దైవంతో అనుసంధానంలో ఉన్నప్పుడు, మనం కర్మలు అనుభవించేటప్పుడు నన్ను రక్షించడానికి ఒకడు ఉన్నాడు, నేను ఈ కర్మను అనుభవిస్తున్నాను అంటే నా పక్కనే ఉండి నాకు ధైర్యాన్ని, శక్తిని ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు అన్న నమ్మకంతో మనం ఉంటాము. అటువంటి నమ్మకంతో మనం ముందుకు వెళ్ళినాము అంటే మన కర్మలను మనం చాలా సునాయాసంగా దాటచ్చు. అవి ఇబ్బందులుగా, కష్టాలుగా, నష్టాలుగా కాకుండా ఈ కర్మలను నా ఆత్మ ఎంపిక చేసుకునింది, నా ఆత్మ వీటిల్ని ఎంపిక చేసుకునింది అంటే ఇందులో నుంచి నేను నేర్చుకోవాల్సిన జ్ఞానం ఏదో ఉంది అని ఆ కోణంలో మనం జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ముందుకు నడుస్తాము. ఒకవేళ అలా కాకుండా మన జీవితంలో ఇప్పుడు వెంకటరామన్ గారు వారి వారి యొక్క కష్టాలను ఎలా దాటి, అంటే కష్టాలు అనకూడదు ఇక్కడ, వారి యొక్క కర్మలను ఎలా అనుభవించేశారు, అనస్థీషియా ఇచ్చిన పేషెంట్ ఆయన శరీరంలో ఏం జరుగుతున్నా ఎలా మౌనంగా చూస్తూ ఉన్నారో అలా ఉండిపోయారు. ఒకానొకసారి భగవాన్ రమణులు ఆశ్రమంలో ఉన్నప్పుడు ఒక రాయి మీద కూర్చో ఉంటారన్నమాట. ఆయన కాలికి ఓ ఓ అంట గుంపులు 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 గుంపులుగా చీమలు వచ్చి ఒకటే కుడతా ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళ శిష్యులు అంటూ ఉంటారు, భగవాన్ మీ కాళ్ళకి చీమలు కుడుతున్నాయి, మీకు స్పృహ కూడా తెలియడం లేదు అన్నప్పుడు భగవాన్ అంటారు, పోనీయండి అయ్యా, వాటికి ఏముందో కుట్టనీయండి అంటారన్నమాట. అంటే ఆయన శరీరంలో ఉన్న కాలికే చీమలు కుడుతూ ఉంటే, ఒక చీమ కుడితేనే మనం పట్టును కొట్టి దాన్ని చంపేస్తాము. కానీ గుంపులు గుంపులుగా చీమలు వచ్చి కుడతా ఉంటే ఆయన మనలాగా చూస్తూ ఉన్నాడే గాని నా శరీరంలో ఉన్న కాలికి కుడుతున్నాయనే బాధతో ఆయన చూడలేదు. అంటే భగవాన్ రమణులు ఆయన జీవితంలో ఉన్న ప్రారబ్ధ కర్మలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఆయన ఎలా అనుభవించారు అంటే అనస్థీషియా తీసుకున్న ఒక పేషెంట్ మాదిరిగా. అంటే ఈయన దగ్గర అల్టిమేట్ పవర్ ఉంది. ఆ పవర్ని ఈయన ఎలా ఉపయోగించుకున్నారు? ఆయన ముక్తిని సాధించడం కోసం, అలాగే ఆయనతో ఉన్న వారికి బ్రహ్మజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని నేర్పించడం కోసం ఉపయోగించుకున్నారు. మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది కూడా ఇదే. ఎప్పుడంటే మానవ దేహంలో ఉన్న ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నష్టాలు వస్తాయి, పడరాని బాధలు పడతాము. ఏం వచ్చినా సరే మన దగ్గర శక్తి ఉండింది అంటే ఏ కష్టానికి భయపడం, ఏ నష్టానికి భయపడం, ఏ ఇబ్బందికి భయపడం, దేన్నైనా ఫేస్ చేసే ధైర్యాన్ని కలిగి ఉంటాము. అలా కాకుండా మన దైవ మన జీవితంలో ఏ శక్తి లేకుండా ఉన్నాము అంటే చిన్న సమస్య వచ్చినా, జలుబు వచ్చినా నాలుగైదు ట్యాబ్లెట్లు వేసుకుంటాము, ఎవరైనా ఏమన్నా అన్నారు అంటే వాళ్ళు నన్ను ఇలా అన్నారు, వాళ్ళు నన్ను ఇలా అన్నారు అని ఆలోచించి ఆలోచించి వాళ్ళు అన్నదానికంటే మనం ఆలోచించి దాన్ని పెద్దదే చేసుకొని నరకాన్ని అనుభవిస్తాం. ఇటువంటి నరకప్రాయమైన జీవితం మనకొద్దు అనుకుంటే మనం సాధన చేసి శక్తిని సంపాదించుకోవాలి. అప్పుడు మన జీవితంలో ఉన్న కర్మలను మనం దాటగలుగుతాము. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, ధ్యానం చేయండి మీకు అనారోగ్యం రాదు, ధ్యానం చేయండి మీకు సమస్యలు రావు, ధ్యానం చేయండి మీకు అన్నీ వస్తాయి. వస్తాయి, కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే మన ప్రారబ్ధం తీరిన తర్వాతే ఏదైనా వస్తుంది. భగవాన్ రమణులు ఎంతటి మహాత్ములు, ఎంతటి బ్రహ్మజ్ఞాని, ఆయనను మించిన సాధన ఎవరు చేసినారు? అయినా సరే ఆయన జీవితంలో కర్మలు ఆయన్ను వదిలిపెట్టలేదు. అంటే ఆ కర్మలను ఆయన అనుభవించారు. ఇంకా మనమెంత, మనం చేసే సాధన ఎంత ఆలోచించుకోవాలి. మనము ఎంత ఎక్కువ సాధన చేస్తామో అంత స్థిరంగా నిలబడతాం, అంత ఆనందంగా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తాము. కాబట్టి భగవాన్ రమణుల జీవితంలో నుంచి మనం ఈ పాయింట్ కూడా నేర్చుకోవాలి. తర్వాత అలా బ్రా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కూర్చున్న వెంకటరామన్ గారు అలా ఉన్నప్పుడు కొంతమంది భక్తులు రోజు ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవారు. అలా వెళ్తున్న సమయంలో ఆ ఆ ఆలయానికి ఒక వ్యక్తి వస్తారు. ఆయన బ్రాహ్మణ స్వామిని చూసి ప్రతిరోజు వెళ్ళేది, గుళ్ళో దర్శనం చేసుకునేది, వచ్చి బ్రాహ్మణ స్వామి దగ్గర కూర్చునేదన్నమాట. అలా కూర్చొని మౌనంగా కాసేపు ఆయన సమక్షంలో కూర్చుని వెళ్ళిపోతూ ఉండేది. ఆయన మెడలో రుద్రాక్షలు వేసుకొని, తల మీద విభూతి రేఖలు పెట్టుకొని ఉద ప్రతిరోజు ఉదయం వచ్చేదన్నమాట. ఈయన చాలా గొప్ప వ్యాపారవేత్త, అంటే ఈయన బాగా డబ్బున్న వ్యక్తి. అన్నీ వదిలిపెట్టేసి ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకున్న తర్వాత బ్రాహ్మణ స్వామి సమక్షంలో కొంచెం సేపు కూర్చుంటే ఈయనకు మనసు చాలా ప్రశాంతం అనిపించేది. అయితే ఈయన ఏం మాట్లాడేవాడు కాదు, అక్కడ బ్రాహ్మణ స్వామి కళ్ళు తెరిచేవారు కాదు. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఈయన వీళ్ళింట్లో ఉన్న వాళ్ళ అంటే వీళ్ళింట్లో ఒక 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 ఫంక్షన్ అరేంజ్ చేస్తారన్నమాట. అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద హోదాలో ఉన్న వాళ్ళందరూ వస్తారు. అయితే ఆ రోజు రోజులాగే ఆయన వచ్చి ఆ భగవాన్తో చెప్తారన్నమాట. ఆయన ధ్యాన స్థితిలోనే ఉంటారు. వెళ్ళి అరుణాచలేశ్వరుని దర్శించుకొని తిరిగి మళ్ళీ వచ్చి భగవాన్ దగ్గర కూర్చొని ఆయనతో చెప్తారన్నమాట. ఎంత చనువుగా చెప్తారు అంటే ఏదో వీళ్ళ కొడుకే అక్కడ కూర్చున్నాడు అన్నంత చనువుగా చెప్తాడు. ఏమని, స్వామి ఈరోజు మా ఇంట్లో అందరికీ విందు ఏర్పాటు చేసినాను, వినిపిస్తుందా? రోజులాగా వినిపినట్టు కూర్చోవద్దు, మీరు కూడా రావాల్సిందే, మీరు రాకపోతే నేను ఊరుకునేదే లేదు, మీరు కూడా వచ్చి విందు చేసి వచ్చారు అంటే నేను చాలా తృప్తిగా ఉంటాను అని చెప్పాడు అన్నమాట. అయినా సరే భగవాన్ కళ్ళు తెరవలేదు. అప్పుడు ఈయన ఏం చేశాడు, బలవంతంగా అక్కడి నుంచి బ్రాహ్మణ స్వామిని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి ఆయనకు బలవంతంగా భోజనం తినిపించి తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఆ అక్కడే కూర్చోబెడతారన్నమాట. ఈ విధంగా వెంకటరామన్ గారికి చాలామంది ప్రేమతో అలా భోజనాలు పెట్టేవారు. ఈయన అలాగే కళ్ళు మూసుకొని సమాధి స్థితిలో ఉండేవారు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఆయన మీద ప్రేమతో భక్తితో అక్కడ నుంచి తీసుకెళ్ళి ఆయనకు బలవంతంగా ప్రేమగా భోజనాలు పెట్టి తీసుకొచ్చి మళ్ళీ అక్కడ కూర్చోబెడతా ఉండేది. అలా మఠాధిపతులు అలాగే ఆయన భక్తులు ఆయనకు అలా సేవ చేసుకుంటూ తరించిపోతూ ఉండేవారు అన్నమాట. అయితే ఈయన సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నుంచి పూల తోటలోకి మళ్ళీ మకాం మారుస్తారన్నమాట. అక్కడికి వెళ్ళి కూడా అక్కడ కూడా అలాగే సాధన చేసుకుంటూ ఉంటారు. భగవాన్ జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలను మనం నేర్చుకోవడానికి వారి కరుణను మనకు అనుగ్రహించినందుకు, అలాగే వారి జీవితంలో ఉన్న వారి అనుభవాలను మనం తెలుసుకోవడానికి భగవాన్ రమణులు మనకిచ్చిన జ్ఞానానికి వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ విషయాలన్నింటినీ మీతో చెప్పడానికి, మీతో ఈ విషయాలన్నింటినీ చర్చించుకోవడానికి నాకు మీరిచ్చిన ఈ అద్భుతమైన అవకాశానికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ thank you, thank you, thank you masters.